ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ శ్రేణులు సంబరాలు మిన్నంటాయి. న్యాయమూర్తుల తీర్పును స్వాగతిస్తూ సంబరాలు చేసుకున్నారు దళిత సంఘాలు. పలు ప్రాంతాల్లో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మాదిగ జాతికే గర్వకారణమని, ఈ తీర్పు చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల వర్గీకరణపై మందకృష్ణ చేసిన పోరాట ఫలితంగానే న్యాయస్థానం తీర్పిచ్చిందని పెద్దపల్లి జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు అంబాల రాజేంద్ర అన్నారు. సుప్రీంకోర్టులో మాదిగల వర్గీకరణపై సానుకూలంగా తీర్పు రావడాన్ని స్వాగతిస్తూ కాల్వ శ్రీరాంపూర్లో సంబరాలు నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేంద్ర మాట్లాడుతూ ఏళ్ల పోరాటం మాదిగల కల నేటికి సాకారమైందని హర్షం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా ఇటువంటి తీర్పు కోసం మాదిగ సంఘాల నాయకులు ఎన్నో త్యాగాలను చేశారని, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైందని, రాష్ట్రాలు వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెల్లడించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపైన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవాళ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించి ఎస్టీలకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఇది న్యాయమైన డిమాండు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కొనసాగించవచ్చు అని చెప్పి ధర్మాసనం ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి ఏదైతే సుప్రీంకోర్టు ధర్మం వైపు నిలబడి ధర్మమే విజయం సాధించిన సందర్భంలో సుప్రీంకోర్టుకు ధర్మాసనానికి ఎమ్మార్పిఎస్ మాదిగ ఉపకులాల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడాన్ని స్వాగతిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం అనంతపల్లిలో ఎమ్మార్పీఎస్ నాయకులు లక్ష్మణ్ ఆధ్వర్యంలో మందకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకి కృతజ్ఞతలు తెలుపుతున్నారని అన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం సుదీర్ఘంగా పోరాటం జరుగుతుందని అన్నారు. దీంతో పాటు ఏబీసీడీ వర్గీకరణ చేయాలని కోరుతున్నామని అన్నారు. ఇది ఒక జాతికి దక్కిన గౌరవంగా అభివర్ణిస్తూ ఇది తీపి కబురని అన్నారు.
నేడు అనంతపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లాలో ఎమ్మార్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఉద్యమ నాయకుడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు ఏడుగురు న్యాయమూర్తుల బృందంచే వెలువడినటువంటి మాదిగ రిజర్వేషన్లను ఏబిసిడి వర్గీకరణ నియామకమాన్ని సుప్రీంకోర్టు తెలియపరిచినందుకు ఉద్యమ నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారికి అభినందనలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరిగింది.
గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల వర్గీకరణపై మందకృష్ణ చేసిన పోరాట ఫలితంగానే న్యాయస్థానం తీర్పిచ్చిందని మాజీ ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అన్నారు. సుప్రీంకోర్టులో మాదిగల వర్గీకరణపై సానుకూలంగా తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ బోయినపల్లిలో సంబరాలు నిర్వహించుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వీట్లను పంపిణీ చేసి టపాసులు పేల్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఏళ్ల పోరాటం మాదిగల కల నేటికి సహకారమైందని హర్షం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేశారని వారు గుర్తు చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా ఇటువంటి తీర్పు కోసం మాదిగ సంఘాల నాయకులు ఎన్నో త్యాగాలను చేశారని, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైందని, అన్ని రాష్ట్రాలు వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువడించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
మరి ఏబిసిడి వర్గీకరణకైతే పోరాటం చేసిండో గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి మరి అహర్నిశలు శ్రమించి వారు ప్రాణాన్ని పణంగా పెట్టి మరి ఏ ఒక్క ప్రలోభాలకు లొంగకుండా, ఏ ఒక్క దానికి అది కాకుండా ప్రలోభానికి గురి కాకుండా ఓన్లీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి పోరాడిన ఏకైక గొప్ప నాయకుడు మందకృష్ణ గారు. మరి ఆయన ఈ యొక్క మాదిగ జాతి బ్రతుకున్నంత కాలము వారి పేరు గుర్తుండే విధంగా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాటానికి మా సమితికి పోరాటం చేసి వర్గీకరణగా సాధించే దిశగా మరి అందరి అన్ని పార్టీలను కలుపుకొని అన్ని పార్టీల యొక్క మద్దతు తీసుకొని ఏదైతే విజయం సాధించిండ్రో, మరి దీని విషయంగా ఏబిసిడి వర్గీకరణ విషయంలో మరి షెడ్యూల్ కులంలో ఇతర కులాలు మరి అన్యదా బా అది కాకుండా మా యొక్క మాదిగ హక్కుల కొరకు మేము పోరాటం చేసినాం కానీ వేరే వాళ్ళ హక్కులను భంగం కలిగించాలనే ఉద్దేశం కాదు.
ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మాదిగలు చాలా ఇలా పాదయాత్రలు చేసినాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం. నిజంగా ఆ గౌరవము మన మహనీయునికి ఇక్కడ నాతో సహకరించినటువంటి మన మాదిగ మిత్రులు బోయినపల్లి మండల మాదిగ జాతి ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ.
ఎస్సీ కులాల వర్గీకరణపై నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన సానుకూల తీర్పు నేపథ్యంలో దేశవ్యాప్తంగా మాదిగ మాదిగ ఉపకులాలు సంబరాలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా తిమ్మాపురం మండలం అలుగును చౌరస్తాలో ఎంఆర్పీఎస్ డివిజన్ అధ్యక్షులు సిరిసిల్ల శంకర్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ముందుగా అలుగును చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసి బాణాసంచా కాల్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బోయిన కొమరయ్య, మాతంగి లక్ష్మణ్ పాల్గొని మాట్లాడారు. ఎస్సీ సామాజిక వర్గంలో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని, అందుకు ఎస్సీ కులంలో ఏబీసీడీ వర్గీకరణతోనే సామాజిక న్యాయం జరుగుతుందని నమ్మి ముప్పై ఏళ్ల క్రితం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే వ్యవస్థను స్థాపించి అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం నేడు సాకారమైందని తెలిపారు. ఏబీసీడీ వర్గీకరణ కోసం మాదిగ మాదిగ ఉపకులాల వారు చేసిన పోరాటంలో అసువులు బాసిన అమరులకు ఈ తీర్పు అంకితమని తెలిపారు. భవిష్యత్తులో ఎస్సీ సామాజిక వర్గంలోని అన్ని కులాల వారిని కలుపుకుని భవిష్యత్ కార్యాచరణ రూపొందించాలని కోరారు. ఎస్సీ వర్గీకరణ పోరాటానికి సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, మేధావులకు కృతజ్ఞతలు తెలిపారు.
తిమ్మాపూర్ మండల మాదిగ జాతి ప్రజల సమక్షంలో అందరం కలిసి ఇలా సంబరాలు చేసుకొని స్వీట్లు పంపిణీ చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మాదిగ జాతికి చెందాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో హక్కుల కొరకు వర్గీకరణ ఫలాలను ప్రతి మాదిగ జాతికి అందే విధంగా మా ఎంఆర్పిఎస్ నాయకత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లోపల ఇక్కడ ఆవిష్కరణ ఇది ఏబిసిడి వర్గీకరణ అయిన సందర్భంగా ఉత్సవాలు జరుపుకున్నాము. అంబేద్కర్ పుష్పమాల వేసి మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేస్తాము.
సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రెండు దశాబ్దాల పోరాటానికి సుప్రీంకోర్టు తీర్పుతో ఫలితం దక్కిందన్నారు కరీంనగర్ టౌన్ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు దండు ఆంజనేయులు. ఏడుగురు సభ్యులు గల సుప్రీం ధర్మాసనం ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఓకే చెప్పడాన్ని స్వాగతిస్తున్నామని, వారికి రుణపడి ఉంటామన్నారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ కరీంనగర్ గాంధీ చౌక్ వద్ద నగర ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. డప్పు చప్పుళ్ల మధ్య ప్రధాని మోడీ మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఎస్సీ వర్గీకరణకు ఓకే చెప్పిన న్యాయమూర్తులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు దండు ఆంజనేయులు. రెండు దశాబ్దాల కల సాకారం కావడం ఆనందంగా ఉందని, తమ కలను సాకారం చేసిన ప్రధాని మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోష్కి శంకర్, సుద్దాల లక్ష్మణ్, తాండ్ర శంకర్బాబు, బోయిన కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ స్థాపించి నేటికి ముప్పై సంవత్సరాలు గడుస్తున్న ఈ సుదీర్ఘ పోరాటంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారము ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయింది. కాబట్టి మన దేశ ప్రధాని అయినటువంటి narendra modi గారు హామీ ఇచ్చి హామీని నిలబెట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మన భారత ప్రధాన మంత్రి గారికి మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్వాగతించి వర్గీకరణకు సానుకూలంగా స్పందించినారు.
ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మన మాదిగ బిడ్డలు వివిధ ప్రాంతాల నుంచి కష్ట నష్టాల కోర్చి నాయకత్వానికి సహకరించి మరి ఆ యొక్క పోరాటానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు జైభీములు తెలుపుతూ, సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఈ తీర్పును మన రాష్ట్ర గవర్నమెంట్ మరి రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు స్వాగతించి దీన్ని అమలు చేసినందుకు వారికి ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము.